హాయ్ అండి, welcome back to our channel Smart Board for D S C. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు జరిగిన ఎగ్జామ్లో TELUGU అలాగే ఇంగ్లీషు, సైన్సు, సోషల్కి సంబంధించిన చాలా ప్రశ్నల్ని మన గ్రూపులోని అభ్యర్థి కృష్ణకుమారు సెండ్ చేయడం జరిగింది. అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన గ్రూప్లో మూడు వేలకు పైగా ఉంటే అందులో ప్రశ్నలు పంపించేది కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే. అంటే మిగతా వారంతా స్వార్థంగా ఆలోచిస్తున్నారా ఏంటా అనేది ఆలోచించుకోండి. వీరు కూడా మాకెందుకులే ఎగ్జామ్ అయిపోయింది పంపించడం ఎందుకులే అని ఆలోచిస్తే ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయి, అసలు ఎక్కడ అడుగుతున్నారు అనేది కూడా తెలియదు. ఒక్కసారి ఆలోచించుకోండి, కోల్బర్గ్ స్థాయిలో మీరు ఏ స్థాయిలో ఉన్నారో. కృష్ణకుమారు మనకు మరిన్ని ప్రశ్నలు అందించాలనే ఉద్దేశంతో కొంత స్పీడ్గా రాసి పంపించడం జరిగింది, అర్థం చేసుకోగలరు. అతను మీ కొరకు టైం కేటాయించి ఆ ప్రశ్నలన్నీ గుర్తు తెచ్చుకుని రాసినందుకు అతనికి ఒక లైక్ ఇవ్వండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారు డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో పిన్ చేసిన వాట్సాప్ ఛానల్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు.